Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 57వ జన్మదిన వేడుకలను సిద్దిపేటలో కాంగ్రెస్ నాయకులు ఘనంగా నిర్వహించారు. సిద్దిపేట రూరల్ పోలీస్ స్టేషన్ చౌరస్తా వద్ద కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా టీపీసీసీ సభ్యులు దర్పల్లి చంద్రం, నాయకులు మంద పాండు మాట్లాడుతూ ఒక జడ్పీటీసీ స్థాయి నుండి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి స్థాయికి ఎదగడం అంటే దాని వెనుక ఎంతో కఠోర దీక్ష, పట్టుదల ఉందన్నారు. సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టడంలో కాంగ్రెస్ పార్టీ ముందుంటుందని అన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో ప్రవేశపెట్టిన అనేక సంక్షేమ పథకాలు ఈరోజు దేశానికి ఆదర్శంగా నిలిచాయని, తిరిగి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలే దేశానికి దిక్సూచిగా మారాయని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నామని అన్నారు. రేవంత్ రెడ్డి ఆశీస్సులతో సిద్దిపేటలో త్వరలోనే కాంగ్రెస్ జెండా ఎగరవేయబోతున్నామని ధీమా వ్యక్తం చేశారు. కార్యక్రమంలో కిసాన్ సెల్ జిల్లా అధ్యక్షుడు నరసింహారెడ్డి, నాయకులు సదాశివరెడ్డి పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మంచిగా ఉండాలని చెప్పి మీ అందరూ ఆశిస్తూ మరి కాంగ్రెస్ పార్టీని ఇంకా బలోపేతంగా చేయాలని చెప్పి మరి కార్యకర్తలు అందరూ ఆశతోటి ఉన్నారు. మరి ఈ రెండేళ్ల సందర్భంలో మనం చేసిన ఘనకార్యం ఇలా రేవంత్ రెడ్డి చేసిన పుట్టినరోజు నాడు చేసిన ఇవాళ కరెంటు కానీ, బస్సు కానీ, ఇలా రైతుకి 2 లక్షల రుణమాఫీ కానీ, మరి రైతులకు సన్నవడ్లు కొనడం కానీ, ఇవాళ కూపన్లు తెల్ల కార్డులు 10 సంవత్సరాలు కూడా ఒక కార్డు అని ప్రభుత్వం వాళ్ళు ఇవాళ మస్తుగా మాట్లాడుతున్నారు ఎలక్షన్లలో, బై ఎలక్షన్లలో. మరి ఎన్నడైనా ఒక కార్డు ఇచ్చిర్రా? ఇవాళ మేము కాంగ్రెస్ పార్టీ వస్తేనే కార్డులు వచ్చినాయి, ఇలా సన్న బియ్యం వచ్చినాయి. ఇవాళ రైతులకు కూడా రుణమాఫీ ఏకదాటిగా 2 లక్షల రుణమాఫీ చేసిన ఘనత ఇలా కాంగ్రెస్ పార్టీదే. మరి అన్ని ఘనతలు చేసిన కాంగ్రెస్ పార్టీని కూడా ఇవాళ బై ఎలక్షన్లు కూడా బంపర్ మెజారిటీతోటి కూడా గెలుస్తాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి గౌరవనీయులు యనుమల రేవంత్ రెడ్డి గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని సిద్దిపేట అసెంబ్లీ నియోజకవర్గంలోని మరి అంబేద్కర్ యొక్క చౌరస్తాలో మరి ఘనంగా ఆయన యొక్క పుట్టినరోజును జరుపుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఆయన పుట్టడమే ఈ రాష్ట్రానికి ఒక అదృష్టంగా ప్రతి పేద ప్రజలందరూ కూడా ఎంతో సంతోషపడుతూ ఉన్నారు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా నిలబడి ఒక రైతు కుటుంబం నుంచి జన్మించి రైతుల యొక్క కష్టాలను నష్టాలను తెలుసుకొని బలహీన వర్గాల యొక్క వాళ్ళ బాధలు గుర్తించి ఆయన ఒక ముఖ్యమంత్రి చేపట్టగానే నిరుపేద కుటుంబాలకు సంబంధించినటువంటి పేదవారికి ఇండ్లను, సన్నబియ్యాన్ని, అదేవిధంగా ఉచితంగా రేషన్ కార్డులను, అదేవిధంగా ఉచితంగా బస్సు సౌకర్యాన్ని మహిళలకు కల్పించిండు. అంతేగా ఉచితంగా కరెంటు కూడా కల్పించడం జరుగుతుంది. ఇంత గొప్ప ఘనత రాష్ట్రంలో ఇంత గత ప్రభుత్వంలో ఎప్పుడు కూడా చేయలేదు. ఇలాంటి ముఖ్యమంత్రి మరికొన్ని జన్మదినాలు జరుపుకుంటూ ప్రజలందరికీ కావాల్సినటువంటి సౌకర్యాలు కల్పిస్తూ అందరి యొక్క ఆరోగ్యాలు చూడాలని ఆయన హృదయపూర్వకంగా దేవుని కూడా ఆయన మంచిగా ఉండాలని ప్రార్థిస్తూ ఉన్నాను.